హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. Meetho me saranya. అందరూ బాగున్నారా అండి? నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో మిద్దె మీద కొన్ని మొక్కలు పెట్టి ఒక చిన్న గార్డెన్ లాగా అయితే తయారు చేయాలని అనుకుంటున్నానని చెప్పి లాస్ట్ వీడియోస్లో అయితే చెప్పాను కదా. సో ఇవాళ అయితే కొన్ని మొక్కలు అయితే పెట్టానండి. వాటన్నిటిని కూడా మీతో షేర్ చేస్తున్నాను. కంటిన్యూస్గా వర్షాలు పడుతూ ఉండడం వల్ల ఇప్పుడు మనం ఎలాంటి మొక్కలు పెట్టినా కూడా అవి చాలా బాగా వచ్చేస్తాయి. అలాగే మొక్కలతో పాటు ఇక్కడ చిన్న రాధాకృష్ణుని కూడా సెట్ చేశానండి. అంటే ఒక చిన్నిపాటి బృందావనం లాగా ఉండాలని చెప్పి ఇలా సెట్ చేశానన్నమాట. ఎప్పుడైనా అలా వెళ్ళి కూర్చున్నప్పుడు నిజంగా మనం బృందావనంలో కూర్చున్న ఫీల్ ఉండాలని చెప్పి అలా సెట్ చేశానండి. సో ప్రకృతి అంతా కూడా చాలా చల్లగా వర్షం పడుతూ చాలా బాగుంది. సో ఇవాళైతే కొన్ని మొక్కలు పెట్టానని వాటిని వెంటనే మీతో షేర్ చేసుకోవాలని అయితే ఈ వీడియో చేస్తున్నానండి. ఇలా ఈ వర్షంలో మొక్కలు పెట్టడము, ఈ విధంగా ఒక చిన్నపాటి గార్డెన్ తయారు చేయడం నిజంగా ఏదో ఒక తెలియని ప్రశాంతత అయితే ఉందండి. సో చాలా మంచిగా అనిపించింది అనమాట. పైగా వర్షం చినుకులు చూడండి చెట్ల మీద పడి ఎంత చూడడానికి ఎంత బాగున్నాయో. నా ఈ చిన్నిపాటి గార్డెన్ పూర్తిగా తయారైన తర్వాత ఒక పెద్ద బ్లాగ్ అయితే మీతో షేర్ చేస్తానండి. సో ఇవాళ అయితే ఊరికే జస్ట్ ఒక సింపుల్గా కొన్ని మొక్కలు అయితే షేర్ చేస్తున్నాను. ఈ సింపుల్ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు.